హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో పుదీనా కారపొడి రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఉదయాన్నే క్విక్గా లంచ్ బాక్స్ పెట్టాలన్నా కూరలు ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా క్విక్గా అయితే 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఇలా కారపొడితో మనము రైస్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ పుదీనా కారపొడి లింక్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి. ఆ వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెక్స్ట్ 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు మినపప్పు వేసుకుందాం. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి ఒకటి పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక 4-5 జీడిపప్పు పలుకులు చీల్చి వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. ముందుగానే రైస్ ఇలా పొడి పొడిగా ఉడికించుకొని ఆరబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా ఈ పోపులోకి వేసేసుకుందాం. నెక్స్ట్ మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ పుదీనా కారపొడి వేసుకుందాం. ఇదంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా కలపాలండి. నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే రైస్ విరిగిపోతుంది. ఈ పుదీనా కారపొడి లింక్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కనుక మనం ముందుగా చేసి పెట్టుకున్నామంటే మనకు పుదీనా రైస్ అయితే చాలా త్వరగా అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుందండి. మనము హడావిడిగా పొద్దున్నే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, ఇలా చేసి పెట్టుకున్నామంటే 5 నిమిషాల్లో లంచ్ బాక్స్ రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ నిమ్మ దబ్బ గింజలు లేకుండా జ్యూస్ మాత్రమే వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకుని అంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలపాలండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన పుదీనా కారపొడి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.